సార్తో మాట్లాడాలి.
దేనికి? ఏం మాట్లాడాలా?
మాట్లాడాలి.
ఏం మాట్లాడాలా?
వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. మహిళ పబ్లిక్ అంతరాయం, సిగ్గు లజ్జుండాలా మాట్లాడేదానికి.
ప్రజాస్వామ్యంలో హక్కు ఉందంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీని అడ్డుకోవట్లేదండి.
మరి ఎందుకు ఆరాటం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ చేయకుండానే 307 కేసులు పెట్టి దొప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి ఒక వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దూకుతారా? చూస్తాం.
ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తున్నాం.
దేనికి?
సార్తో మాట్లాడాలి.
దేనికి? ఏం మాట్లాడాలా?
మాట్లాడాలి.
ఏం మాట్లాడాలా?
మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి, మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి. తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండానే 307 కేసులు పెట్టారు. తమాషానా? వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. మహిళ పబ్లిక్ అంతరాయం, సిగ్గు లజ్జుండాలా మాట్లాడేదానికి.
ప్రజాస్వామ్యంలో హక్కు ఉందంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీని అడ్డుకోవట్లేదండి.
మరి ఎందుకు ఆరాటం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ చేయకుండానే 307 కేసులు పెట్టి దొప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి ఒక వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దూకుతారా? చూస్తాం.
ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తున్నాం.
దేనికి?
సార్తో మాట్లాడాలి.
దేనికి? ఏం మాట్లాడాలా?
మాట్లాడాలి.
ఏం మాట్లాడాలా?
మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి, తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండానే 307 కేసులు పెట్టారు. తమాషానా?